సర్పాల గురించి మీకు తెలియని ఆసక్తికరమైన మరియు ఆశ్చర్యకరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాములు ముక్కుతో కాకుండా నాలుకతోటి వాసన గ్రహిస్తాయి. సో నోటి నుండి నాలుకని బయటపెట్టి బయట ఉన్నటువంటి సువాసన లేదా దుర్వాసనలను అవి గ్రహిస్తాయి. సో పాములలో ఉన్నటువంటి జగప్సన్ అనే అవయవము ఈ వచ్చిన వాసనని విశ్లేషించి దాన్ని అర్థం చేసుకుంటుంది. పాములకు కళ్ళు మూసే కవాటాలు ఉండవు, అంటే అవి కన్ను కొట్టలేవు, కళ్ళు ఎప్పుడు తెరుచుకునే ఉంటాయి. కొన్ని పెద్ద పాములు, ఉదాహరణకి పైథాన్ల వంటివి, ఆహారం లేకుండా నెలల తరబడి బతికేయగలవు. సో వాటి మెటబాలిజాన్ని సెవెంటీ పర్సెంట్ తగ్గించుకుని ఆహారం లేకుండా నెలల తరబడి జీవించగలవు అవి. హాగ్నోస్ స్నేక్ అవతల జీవి నుంచి దానికి ఏదైనా ప్రమాదం వాటిల్లుతుందేమో అని దానికి డౌట్ వచ్చినప్పుడు కదలకుండా ఉండి నాలుకను బయటపెట్టి చనిపోయినట్టు నటిస్తుంది. గుడ్లను రక్షించడానికి గూడు కట్టే ఏకైక పాము కింగ్ కోబ్రా. కొన్ని పాములకి రెండు తలలుంటాయి. ఇదొక అరుదైన స్థితి. కానీ ఇలాంటి పాములు ఎక్కువ రోజులు జీవించలేవు. పాములు వాటి శరీరం కన్నా మూడు నుండి ఐదు రెట్లు ఎక్కువ పరిమాణంలో ఉన్న జీవులను కూడా ఈజీగా మింగగలవు. పాములకి చెవులు లేకపోయినా అవి శబ్దాన్ని వినగలవు. అవి భూమి నుంచి వచ్చే ప్రకంపనల నుండి శబ్దాన్ని గ్రహించగలుగుతాయి. అన్ని పాములు విషపూరితమైనవి కావు. ప్రపంచంలో ఉన్న మూడు వేల తొమ్మిది వందల రకాల పాముల్లో ఆరు వందల రకాలు మాత్రమే విషపూరితమైనవి. మిగతా వాటి ద్వారా ఎలాంటి హాని ఉండదు. పాములు కేవలము కదులుతున్న వస్తువులని లేదా జీవులని అలాగే వేడిని మాత్రమే గ్రహించగలుగుతాయి. కదలకుండా అచలంగా ఉన్నటువంటి వస్తువులను లేదా జీవులను పాములు సరిగ్గా చూడలేవు, గుర్తించలేవు. పాములు ఆకలి లేకపోయినా సరే కొన్నిసార్లు వాటి ఆత్మరక్షణ కోసం మాత్రమే దాడి చేస్తాయి అవతల వ్యక్తుల మీద లేదా జీవుల మీద. కొన్ని రకాల విషసర్పాలు వాటి తల తెగిపోయిన తర్వాత కూడా కొంత సమయం వరకు అవతల జీవి మీద దాడి చేసేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. పాములు స్ట్రెస్, ఆకలిని తట్టుకోలేక వాటి తోకను అవే తినేస్తాయి. పాములు విశేషమైన జీవులు కదా. మీకు ఏ విషయం ఎక్కువ ఆసక్తి కలిగించిందో కింద కామెంట్ బాక్స్లో తెలుపగలరు.